కనుక దేవుడు దీని యొక్క వాక్యం మనలో నిలిచి ఉండాలంటే ఏం చేయాలన్నా అది చాలా ప్రాముఖ్యం. ఇప్పటికీ రెండు ప్రాముఖ్యమైన సంగతులు మీకు జ్ఞాపకం చేస్తున్నా. అందరిలో వాక్యం నిలిచి ఉండదు, కొందరిలో మాత్రం నిలిచి ఉంటుంది, మరి కొందరిలో నిలిచి ఉండడం లేదు. ఎందుకన్నా దానికి కొన్ని సంగతులు ఉన్నాయి దీని యొక్క వాక్యంలో. ఒక భాగము మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పంతొమ్మిదిలో ఈ మాట ఉంటుంది. ఎవడైనా కానీ రాజ్య సంబంధమైన వాక్యమని వినియు గ్రహించకపోతే దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును అనే మాట చూస్తాం. కనుక దీని యొక్క వాక్యం వినడం ఒక ఎత్తు అయితే వాక్యాన్ని గ్రహించాలి, అది చాలా ప్రాముఖ్యం. గ్రహించబడిన వాక్యము మాత్రమే నిలిచి ఉంటుంది. గ్రహించనిటువంటి వాక్యము అపవాది చేత ఎత్తుకొని పోబడుతుంది. ఎందుకంటే వాడు దొంగ దోచుకునేవాడు. కనుక దొంగ దోచుకునేవాడు మనలో ఉన్నటువంటి ప్రశస్తమైన నిధి ఏదైనా ఉందంటే వాక్యం. కనుక అది వెండి బంగారముల కంటే కోరదగినది, అతి శ్రేష్టమైనటువంటి ధననిధి. అలాంటి ధననిధిని వాడు చూసి దోచుకుంటాడు. కనుక ధననిధి దీని యొక్క వాక్యం, ఆ వాక్యాన్ని ఎత్తుకుని పోకున్నట్లుగా మనం ఏం చేయాలా? విని గ్రహించాలి. మరి గ్రహించాలంటే ఎవరు సాయం చేస్తారు? దేవుడే సాయం చేస్తాడు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో ఒక మాట మనం చూస్తాం. ఆయన ఎమ్మాయి గ్రామస్తులు అంటున్నారు, ఇద్దరు మాట్లాడుతున్నారు. ఆయన మార్గములో మనకు లేఖనాలు బోధపరచున్నప్పుడు, విశదపరచున్నప్పుడు అనే మాట చూస్తాం. బోధపరచుట అనే దగ్గర ఇంగ్లీష్ బైబిల్లో అండర్స్టా మేక్ it understanding అనే మాట చూస్తాం. మనకు గ్రహించేటట్లుగా దీని యొక్క వాక్యాన్ని బోధించాడు కదా అన్నాడు. కనుక దేవుడు నీకు నాకు సంగతులను బోధపరిచేవాడు. ఇరవై నాలుగు నలభై ఐదుకి వచ్చేసరికి ఇంకొక మాట ఏంటంటే లేఖనములు గ్రహించున్నట్లుగా వారి మనసులను తెరిచినట్టుగా మనం చూస్తాం. కనుక దేవుడే నీకు నాకు గ్రాహ్యాన్ని కలగజేసేవాడు, గ్రహించినట్లుగా మా మనస్సులను తెరిచేవాడు. అందుకే ప్రార్థన చేయాలి. నూట పంతొమ్మిది కీర్తన పద్దెనిమిదవ వచనంలో కీర్తనకారుడు నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతి గ్రహించున్నట్లుగా తెలుసుకున్నట్లుగా నా కన్నులను తెరువము అన్నాడు. చూడండి, అదే చక్కటి ప్రార్థనగా మనం చూస్తాం. కనుక దీనికి వాక్యం దగ్గరకు వచ్చేటప్పుడు మీరు చదివినా వింటున్నా ఆన్లైన్ ద్వారా ఇలాంటి మాధ్యమాల ద్వారా దీని యొక్క వాక్యం ఏ ప్రసంగికుని ద్వారా మీరు వింటున్నా ఎలాంటి వైఖరితో మీరు రావాలంటే, ప్రభువా నీ వాక్యమును వినేటప్పుడు నేను గ్రహించే సామర్థ్యాన్ని మీరే నాకు అనుగ్రహించని ప్రార్థన వైఖరితో రాగలిగితే దేవుడు ఆ గ్రాహ్యాన్ని మీకు కలగజేస్తాడు. ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడు మన హృదయంలో వాక్యం నిలిచి ఉంటుంది. కనుక నీవు నేను సమృద్ధిగా దీని యొక్క వాక్యాన్ని గ్రహించాలంటే ప్రార్థనతో ఆరంభించాలి. కొన్ని ఇంకా కొన్ని మెట్లు ఉన్నాయి. అందులో మొదటిది దీని యొక్క వాక్యాన్ని చదవాలి. ఇప్పటికీ మనం చూసాం అది. ఆ వాక్యం చదవడం అన్న చోట రీడింగ్ గాడ్స్ వర్డ్ దగ్గర దానికి సబ్ సెక్షన్లో స్టడీ గాడ్స్ వర్డ్. వాక్యం చదవడం ఒకటి, వాక్యం పఠించడం ఒకటి, చాలా ప్రాముఖ్యమైన సంగతులు. చాలా మందికి మంచి అలవాట్లు ఉన్నాయి.
ఉదయకాలం లేచిన వెంటనే వాక్యం చదవడము, రాత్రికాలం ముగించడానికి మునుపు వాక్యం చదవడం సరిపోదు. ఏండ్లు దొర్లుతూ ఉన్నాయి, ఇదే పద్ధతి ఉంటుంది. ఎవడైనా విశ్వాసిని పిలిచి, యవనస్తుని పిలిచి వాక్యం మీరు ఎంతగా మీరు పఠిస్తున్నారని ఒక ప్రశ్న వేశారనుకోండి, తెల్లమొహం వేస్తారు. ఎలా నువ్వు రక్షణలు ఎదుగుతావు? ఎలా దుష్టుని నువ్వు జయించడానికి సామర్థ్యము, బలాన్ని పొందుతావు? అందుకే ఈ దినాల్లో యవనస్తులు నెగిటివ్ ఇంకో మాటలు చెప్పాలంటే చాలా విచారము, బలవంతులైన విశ్వాసులుగా యవనస్తులుగా లేరు. అదే ఎక్స్పీరియన్స్ ఉంటుంది. పదేళ్ల విశ్వాసి ఏ పాపము, ఏ అలవాటు, ఏ శోధన అయితే ఉందో పదే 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 అదే అనుభవాలు గుండా వెళ్తూ ఉంటారు. కనుక నీవు నేను అలాంటి వారంగా ఉండకూడదు. దుష్టుని జయించే సామర్థ్యం, బలాన్ని సంపాదించుకోవటానికి వాక్యం అలా నిలిచి ఉండేటట్లుగా అభ్యాసం చేయాలి. దాని కొరకు ఏం చేయాలో? చదవడం వరకు సరిపోదు, పఠించాలి. దాని కొరకే మీ జ్ఞాపం చేసిన ఒక పుస్తకాన్ని పదే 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 చదవాలి. Read God's word, re read God's word, re re read God's word అంట. తద్వారానే వాక్యం మన హృదయం అనే పలక మీద ముద్రించబడుతుంది. నిజంగా దేవుడు నీ కొరకు నా కొరకు రాసినటువంటి పుస్తకం ఇది. ముఖ్యంగా మీ జ్ఞాపం చేసిన యెషయా, క్షమించండి, హోషేయ ఎనిమిది పన్నెండులో ఒక మాట ఉంటుంది. I have written to him the law of great the great things of my law, but they were counted strange as strange thing అని ఉంటుంది. నేను అతని కొరకు నా ధర్మశాస్త్రమును పరిపూర్ణముగా వ్రాయించి నియమించినను, వాటిని అతడు అన్యములముగా ఎంచిన మాట చూస్తాను తెలుగులో. I have written to him the great things of the law, but they were counted as strange thing అని ఇంగ్లీష్లో ఉంటుంది. I have written, నేనే రాసా, ఇంగ్లీష్ తర్జుమా. తెలుగులో నేను రాయించాను అన్నాడు. ఎవరితో రాయించాడు? నలభై మందితో రాయించాడు. దాదాపుగా పదిహేను వందల సంవత్సరాల కాల వ్యవధిలో రాయించాడు. నలభై మంది రచయితలను పనిముట్లుగా వాడుకున్నాడు, దేవుని యొక్క దాసులను. కనుక అంటున్నాడు, ఏమంటున్నాడు? వారి చేత రాయించాడు. ఇంగ్లీష్ బైబిల్ I have, నేనే రాసా అంటున్నాడు. ఆథర్షిప్ అన్నాడు చూడండి. రచయితకున్న హక్కులు చూడండి. ఈ పుస్తకం ఎవరు రాశాడు? అరవై ఆరు పుస్తకాలు కలిగిన ఈ బైబిల్ గ్రంథాన్ని దేవుడే నేనే రాశా. I have written to him, అతని కొరకు రాశా. ఇది నా వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని దేవుడే రాశాడు. నీ కోసం రాశాడు, నా కోసం రాశాడు, మన కోసం రాశాడు. ఏంటి ధర్మశాస్త్రం? Great things of my law, ఆశ్చర్యకరమైన అద్భుతకరమైన సంగతులు ధర్మశాస్త్రంలో ఉన్నాయి. అయితే విచారం ఏంటంటే they were counted as strange thing, వాటిని అన్యములుగా ఎంచినట్టుగా చూస్తాను. Don't consider them as strange thing like Israel. Israel ప్రజలు ఎంచినట్లుగా నీవు నేను అన్యములుగా ఎంచొద్దండి. దేవా, నీవే నా కొరకు వాక్యం రాసావా, ఈ వాక్యం నా కొరకు రాస్తే, అయ్యా నీ వాక్యం నేను చదువుతానయ్యా, నీ వాక్యాన్ని నేను పఠిస్తానయ్యా, నేను ఈ వాక్యాన్ని శ్రద్ధగా పరిశీలనగా నేను చదువుకుంటానయ్యా అన్న వైఖరితో రాగలిగితే నువ్వు ధన్యుడవు. ఆ వాక్యం ద్వారా దేవుడు చేసే మేలులు ఎంత గొప్పవో ఒకదాని వెంట కూడా మీకు జ్ఞాపం చేస్తా. పాయింట్ నెంబర్ టూ, అభ్యాసం చేసుకోవాల్సిన మొదటిది ఏంటంటే ప్రార్థనతో ఆరంభించాం మొదటిది. రెండోది దేనికి ప్రార్థన? గ్రహించున్నట్లుగా, నిలిచిండునట్లుగా. రెండవదిగా వాక్యం చదవడము లేదా పఠించడం. మూడవదిగా దేని యొక్క వాక్యం వినాల. రోమపత్రిక పది పదిహేనులో చూస్తాం. వినడము ద్వారా మన విశ్వాసములో వృద్ధి చెందుతాం. క్రైస్తవ జీవితంలో నీవు నేను విశ్వాసంలో వృద్ధి చెందుతా రావాలి. ఎలిమెంటరీ లెవెల్లో ఉన్నట్టుగానే హై స్కూల్ స్టాండర్డ్కి వెళ్ళేసరికి అట్లే ఉండకూడదు, ఎదగాల. విశ్వాసంలో కూడా ఎదగాల. Grow in the grace and knowledge of our Lord Jesus Christ. విశ్వాసంలో అభివృద్ధి చెందాలి. దేనికి అభిలాష అది. అపోస్తులు రెండు ప్రాముఖ్యమైన ప్రార్థనలు చేశారు. మొదటిదేంటి? ప్రార్థన చేయ నేర్పించు అన్నారు, మత్తయి సువార్తలో మనం చూస్తాం. రెండోది ఏంటి? లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో చూస్తే, దేవా మా విశ్వాసమును వృద్ధి పొందించు అని ప్రార్థన చేశారు. కనుక విశ్వాసం వృద్ధి చెందాలంటే మార్గము దేని యొక్క వాక్యం. కొన్ని మెట్లున్నాయి. ఒక కారకం ఏంటంటే in relation to our Bible study is God's word. కనుక దీని యొక్క వాక్యము ద్వారానే విశ్వాసంలో వృద్ధి చెందుతాం. జార్జ్ ముల్లర్ అనే భక్తుడు ప్రార్థన చేస్తూ వచ్చారంటే, ఎన్నోసార్లు విన్నా ఈ మాట, అయ్యా నా విశ్వాసం వృద్ధి పొందించు, నా విశ్వాసం వృద్ధి పొందించు అన్నప్పుడు ఈ మాట రోమా పది పదిహేడుకి వచ్చేసరికి, దేవా నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నా, కారణం ఏంటంటే నా ప్రార్థనకు జవాబిచ్చావు అన్నాడు. ఏం జవాబిచ్చాడు? విశ్వాసం వృద్ధి చెందించమని చేసిన ప్రార్థనకు జవాబు రోమా పదిహేడు పది పదిహేడులో చూస్తాం. ఏంటది? కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తు మాట వల్ల కలుగును. కనుక దేవుని మాట మరియు విశ్వాసము రెండు కలిసి వెళ్తాయి. విశ్వాసంలో వృద్ధి చెందాలంటే పదే పదే దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, చదవాలి. అదే అభ్యాసము రెండు, పర ప్రార్థనని మినహాయిస్తే. మూడవది ఏంటి? దేని యొక్క వాక్యాన్ని రాసుకోవాలి. అది కూడా చాలా మంచి అలవాటు. వాస్తవానికి ఈ మాట దేవుడే హెచ్చరిక చేశాడు. యిర్మీయా గ్రంథం ముప్పై అధ్యాయం రెండవ వచనం ఇంగ్లీష్ బైబిల్ చదివే వాళ్లకు తెలుగులో మూడవ వచనం చివరి లైన్ ఉంటుంది. నేను చెప్పు మాటలన్నీ ఒక పుస్తకములో వ్రాసియుంచుకొనుము అనే మాట చూస్తాం. యిర్మీయాకి ఈ మాట చెప్పాడు. కనుక వాక్యం రాసుకోవాలి. ద్వితీయోపదేశకాండం పదిహేడు పద్దెనిమిదిలో రాజు రాజ్యసింహాసనమందు కూర్చున్న తర్వాత యాజకుల దగ్గరికి వెళ్ళాలి. లేవీల స్వాధీనములో ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని తీసుకోవాలి, తన కొరకు ఒక ప్రతిని రాసుకోవాలి, రాజే రాసుకోవాలి. కనుక వాక్యాన్ని రాసుకోవడం అన్నది చాలా ప్రాముఖ్యం. రాజు వాక్యం రాసుకోవడం ఏంటి? ధర్మశాస్త్రం అంటే ఐదు పుస్తకాలు. ఐదు పుస్తకాలలో ఉన్న అధ్యాయాలు, తర్వాత వచనాలు, అవన్నీ ఏం చేయాలో రాసుకోవాలి. కనుక ధర్మశాస్త్రము దీని యొక్క వాక్యాన్ని రాసుకున్న వ్యక్తి రాజుగా చూస్తాం. వాస్తవానికి వాక్యం మొట్టమొదటి రాసింది దేవుడే. ముప్పై ఒకటి పదహారు నిర్గమకాండంలో చూస్తే ధర్మశాస్త్రపు పలకల మీద ఉన్న రాత చేవ్రాత దేవుని చేవ్రాత. ముప్పై నాలుగో అధ్యాయం ప్రారంభ వచనాల్లో కూడా చూస్తాం. కనుక దేవుడే తానే స్వయంగా రాశాడు. పాత నిబంధనకి కొత్త నిబంధనకి వ్యత్యాసం ఏంటంటే, దేవుడు పాత నిబంధనలలో రాతి మీద రాశాడు. అయితే తన మాటలను కొత్త నిబంధనకు వచ్చేసరికి ఏం మాట్లాడుతున్నాడు? ఎనిమిదవ అధ్యాయం పది కావచ్చు, పదవ అధ్యాయంలో మనం చూస్తే, నేను వారి మనసులలో నా ధర్మ విధులను ఉంచి వారి హృదయం అనే పలకల మీద వాటిని వ్రాయుదును అనే మాట మనం చూస్తాం. కొత్త నిబంధనకున్న గొప్ప ఆధిక్యత, కొత్త నిబంధన విశ్వాసిగా, క్రైస్తవునిగా, యవనస్తునిగా నీకున్న ఆధిక్యత ఏంటంటే, నీ హృదయం అనే పలక మీద, నా హృదయం అనే పలక మీద దేవుడు తన వాక్యాన్ని రాస్తాడు. ఎప్పుడైనా ప్రార్థన చేసావా నీ జీవితంలో? ఏ ప్రార్థన? దేవా, పాత నిబంధనలో ధర్మశాస్త్రాన్ని రాతి పలకల మీద రాసావు, కొత్త నిబంధనలలో నా హృదయం అనే పలక మీద ఈ పుస్తకము అరవై ఆరు పుస్తకాలు కలిగిన పుస్తకము రాయి రాసావా? ఎప్పుడైనా ప్రార్థన చేసావా? అందుకే విజన్ ట్వంటీ ట్వంటీ వన్ ఈ సంవత్సరం నాకున్న మోటో ఒకటే. దేవుడు ఎందుకో ఈ ఈ భారాన్ని ఇచ్చాడు కనుక నాకున్న భారాన్ని మీకు పం మీతో పంచుకుంటూ ఉన్నా. కనుక వాక్యానికి నీవు నేను పెద్దపీట వేయాలి. ఎందుకు పెద్దపీట వేయాలి? దేవుడే ఈ వాక్యాన్ని ఘనపరిచాడు, గొప్ప చేశాడు. అందుకే దావీదు అన్నాడు నూట ముప్పై ఎనిమిదో కీర్తన రెండవ వచనంలో, Thou hast magnified thy word above all thy name. నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు అనే మాట మనం చూస్తాం. కనుక దేవుడే గొప్ప చేశాడు. తన పేరు కంటే, యెహోవా అనే పేరు కంటే పాపులర్, ప్రఖ్యాతిగాంచింది ఏంటంటే దీని యొక్క వాక్యం. That's Bible, Holy Bible. కనుక తన వాక్యం ఇది నాన్న ప్రపంచంలో ఏ మూలనకెళ్ళినా వెళ్ళు, హోలీ బైబిల్ అంటే వాక్యము పాపులర్. యెహోవా అంటే ఎవరదనే వాళ్ళు ఉంటారు, ఏంటదనే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. సువార్తకి వెళ్తే మారుమూల అక్కడే ఎర్రగుంట, ప్రొద్దుటూరు ఆ ప్రాంతాల్లో మా కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు యేసు నమ్ముకోమ్మా రక్షించబడతావంటే, లేదా పాపాలు క్షమిస్తాడమ్మా ఆయన అంటే, యేసు అంటే ఎవరు, ఆయన ఆమెన అన్నారు. చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. యేసు అంటే అమ్మ ఆవిడనా ఆవిడనా లేక ఆయన అన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. దాన్ని పక్కన పెడితే దీని యొక్క వాక్యము మోస్ట్ పాపులర్. కనుక ఇంత ప్రశస్తమైన వాక్యాన్ని దేవుడు గొప్ప చేసినప్పుడు నీవు నేను గొప్ప చేయాలి. అందుకే నీవు నేను అభ్యాసం చేయాల్సింది ఏంటంటే వాక్యాన్ని చదవడము, వాక్యాన్ని వినడము, వాక్యాన్ని రాసుకోవడం అన్నది కూడా చాలా ప్రాముఖ్యం. కనుక వాక్యం నీవు నేను రాసుకుంటే వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇర్మియా ఈ పుస్త ఈ ఇర్మియా కన్నాడు పుస్తకంలో రాసి పెట్టన్నాడు. ఈ పుస్తకము బబులోనికి వెళ్ళింది.
ఎలా చెప్పగలమన్నా అంటే దానియేలు గ్రంథంలో మనం చూస్తాం. దానియేలుకి ఈ పుస్తకం దొరికింది యిర్మీయాలో. ఏ పుస్తకం దొరికింది? సరిగ్గా యూదా ప్రజలు డెబ్బై ఏళ్ళు బబులోను సామ్రాజ్యంలో చెరలో ఉంటారు, డెబ్బై ఏళ్ళ తర్వాత విడిపిస్తారు, విడి దేవుడే విడిపిస్తారన్నమాట. ఎప్పుడైతే ఈ మాట యిర్మీయా రాసిన మాటలు ఎప్పుడైతే చదివాడు పుస్తకంలో, ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అందుకే నేను చెప్తాను, యిర్మీయా ఒక పుస్తకంలో దేవుని మాటలు రాసి ఉంచకపోయి ఉంటే దానియేలుకు దొరికి ఉండేది కాదు, దానియేలుకు దొరికి ఉండకపోయి ఉంటే చదివేవాడు కాదు, చదివి ఉండకపోయి ఉంటే యూదా ప్రజల లేదా యూదుల యొక్క విడుదల కొరకు దేవుని యొక్క సముఖంలో నిలిచి విజ్ఞాపన ప్రార్థన చేసి ఉండేవాడు కాదు. ఎంత లింక్ ఉందో చూడండి. యెరూషలేము ఎక్కడ, బబులోను సామ్రాజ్యం బబులోను ఎక్కడ, ఎన్నో మైళ్ళ దూరం ఉంది. యిర్మీయా కాలం ఎక్కడ, దానియేలు కాలం ఎక్కడ? చెరక ముందు ప్రవచించిన ఈ ప్రవక్త యిర్మీయా ఎక్కడ, చెరలో ఉన్న దానియేలనే ఈ ప్రవక్త ఎక్కడ? దేవునికి స్తోత్రము. మానవుల జీవితంలో కార్యములు చాలా స్వల్పంగా అల్పంగా ఉంటాయి. అందుకే Zechariah నాలుగు పదిలో చూస్తాం, For who hath despised the beginning of small things. కార్యములు అల్పములైన కాలమును తృణీకరించిన వాడు. చాలా స్వల్పంగా అనిపిస్తుంది వాక్యం రాయడమా, చాలా అల్పంగా అనిపిస్తుంది. అయితే దేవుడు దాన్ని తృణీకరించడానికి అవకాశం లేదు, దాన్ని గొప్పగా దేవుడు చేశాడు. అది దా దానికి ఉదాహరణే దానియేలు చేసిన విజ్ఞాపన ప్రార్థనకు ఆధారము యిర్మీయా రాసుకున్న పుస్తకం. అంశం ఏంటంటే వ్రాసుకోవడం అన్నది మూడో మెట్టు. నాలుగు మెట్టు దగ్గరికి రాగలిగితే దీని యొక్క వాక్యం రాసుకోవడము, వినడము, చదవడం తర్వాత దీని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. అది చాలా ప్రాముఖ్యం. ఇది దేవుడే స్వయంగా సెలవిచ్చినట్టుగా చూస్తాం. చూడండి, మోషే చనిపోయిన తర్వాత యెహోషువని పిలిచి, యెహోషువ మొదటి అధ్యాయంలో ఎనిమిదో వచనంలో యెహోషువతో ఈ మాట అన్నాడు, ఈ ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్న విషయాలను బోధించక తప్పిపోకూడదు. వీటిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం నువ్వు చెయ్యాలంటే, చేయటానికి జాగ్రత్త పడాలంటే నువ్వేం చేయాలి? ఈ వాక్యాన్ని రాత్రింబగళ్ళు ధ్యానించు అన్నాడు. చూడండి, ఈ వాక్యాన్ని ధ్యానించాలి. ఎలా? రాత్రింబగళ్ళు ధ్యానిస్తే ఏమవుతుంది? నీ మార్గం అంతటిలో నువ్వు వర్ధిల్లుతావు, నువ్వు చక్కగా చేయబడతావు. ఇంగ్లీష్ పేరులో prosperity and success depends depend upon meditation upon the word of God. దీని యొక్క వాక్యం మీద మనం ధ్యానం ఎప్పుడైతే ఉంచుతామో మనం వర్ధిల్లుతామో, విజయ పరంపరలో మనం సాగిపోతాం. వాస్తవానికి దేవునికి స్తోత్రము, యెహోషువ భుజస్కంధాల మీద దేవుడు ఇశ్రాయేలు ప్రజలను కనాను వైపుగా తీసుకుని వెళ్ళే గురుతరమైన బాధ్యతనిచ్చాడు. ఖచ్చితంగా దాన్ని నిర్ నిర్వర్తించినట్టుగా, విజయవంతంగా పూర్తి చేసినట్టుగా మనం చూస్తాం. ఓ యెహోషువ, నీ విజయానికి కారణం ఏంటయ్యా అంటే బయలుపరచబడిన ఈ వాక్యాన్ని ధ్యానించడం అన్నది మనం చూస్తాం. కనుక దేవుడే యెహోషువకి సెలవిచ్చాడు. కనుక దేవుడి వాక్యాన్ని మనము ధ్యానించాలి. కనుక చాలామంది యవనస్తులు, బోధకులు తమ టీచర్స్ కంటే ఎక్కువ జ్ఞానం కావాలంటే దీని యొక్క వాక్యమే ఆధారం. నూట పంతొమ్మిది కీర్తన తొంభై తొమ్మిదిలో వచనంలో ఒక మాట ఉంటుంది, I have more understanding than all my teachers because Thy testimonies are my meditation అని రాయబడి ఉంటుంది. నీ నా బోధకుల కంటే నాకు విశేషమైన జ్ఞానం ఉంది, ఎందుకు తెలుసా? నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను. What classical testimony it is! ఎంత చక్కటి సాక్ష్యమో చూడండి. కనుక నీ బోధకుల కంటే, బైబిల్ టీచర్స్ కంటే కూడా కాదు, విత్ ఇన్ బ్రాకెట్స్ నీ టీచర్స్ కంటే నిజంగా ఎలా దేవుడు చేస్తాడో నాకు నిజంగా అర్థం కాదు. కనుక మనం బోధించే బోధకుల కంటే, ఉపాధ్యాయుల కంటే, వాక్యాన్ని ఉపదేశించే ఉపదేశకుల కంటే విశేషమైన జ్ఞానం ఎప్పుడు వస్తుందంటే దీని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. కనుక నీవు నేను వర్ధిల్లడము విజయము మాత్రమే కాదు, విశేషమైన జ్ఞానాన్ని దేవుడు నీకు నాకు చదువుల్లో కూడా అనుగ్రహించటానికి టీచర్స్ కంటే వాక్య ధ్యానము చాలా ప్రాముఖ్యం. మనకందరికీ తెలుసు, నూట యాభై కీర్తనలు కలిగిన కీర్తనల గ్రంథం మొదటి కీర్తనతో ఆరంభమవుతుంది. మొదటి కీర్తనలో మొదటి కీర్తనలో ఏముంది? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని చెప్పి కిందికి వచ్చేసరికి అతడు చేయనుదంతయు సఫలమగును. కనుక meditation upon scriptures then followed by success. కనుక ధ్యానం ఎవరి జీవితాల్లో ఉంటుందో తర్వాత అంతిమంగా కలిగేది ఏంటంటే అతడు చేయనదంతయు సఫలం. చాలాసార్లు అనిపిస్తుంది నా జీవితంలో ఏదైనా ఓటమిల గుండా, నేను ఇప్పటికీ ఎన్నో ఓటమిల గుండా వచ్చా. అయితే ఓటముల గుండా నేను వచ్చానంటే దాని ప్రధానమైన కారణం ఏంటంటే నా జీవితంలో వాక్యానికి సరైన సముచిత స్థానం లేదు. వాక్యం చదివినా విన్నా రాసుకున్నా ధ్యానించే అనుభవం లేదు, ధ్యానించినా దీని యొక్క వాక్యాన్ని విధేయత చూపించే జీవితం లేదు. అందుకే ఏమైనా అపజయం వెంబడి అపజయంలో కొనసాగుతూ వచ్చా. దేవునికి స్తోత్రము. తిరిగి దేవుడు కట్టడానికి సామర్థ్యం కలిగిన వాడు. పశ్చాత్తాప హృదయంతో రాగలిగితే, దేవా నా జీవితంలో ఓటమి ఉంది, అపజయం ఉంది, అయితే నీ వాక్యం సెలవిస్తుంది, వాక్యాన్ని ధ్యానిస్తే నాకు విజయం ఇస్తావని చెప్తున్నావు, వాక్యాన్ని ధ్యానిస్తే నా బోధకులకంతే ఎక్కువ జ్ఞానం ఇస్తాను, ఎన్నో బ్యాక్లాగ్స్ ఉన్నాయి, వాటన్నిటి నుంచి నేను బయటపడాలన్నా, వాటన్నిటి మధ్యలో నేను విజయవంతంగా ముందుకు సాగాలని నేను ధ్యానిస్తాను, తీర్మానించుకుంటున్నా, నా తీర్మానం మీద ఆమోద ముద్ర వేయి. ఇలా ఇదే నీ తీర్మానం అయితే దేవుడు నిన్ను బలపరచడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కనుక వాక్యము ధ్యానించడం అన్నది చాలా ప్రాముఖ్యం. ఇక నాలుగో మెట్టు దగ్గరికి రాగలిగితే చదవడము, వినడము, వ్రాసుకోవడము, నాలుగోది ధ్యానించడం. ఐదోది ఏంటి? దీని యొక్క వాక్యాన్ని మనము విధేయత చూపించడం, అనుసరించాలి. అది చాలా ప్రాముఖ్యం. చూడండి, ధ్యానంలోనే మెమరైజింగ్ గాడ్స్ వర్డ్ కూడా వస్తుంది. కంటత పెట్టడం కూడా దీని యొక్క వాక్యము అదే భాగం కింద తీసుకోవచ్చు. అయితే దీని యొక్క వాక్యం ఎలా కంటత పెట్టచ్చన్నా అనే దానికి చాలా మెట్లున్నాయి. అయితే రిపీటెడ్గా మనం చదివినప్పుడు దేవుడు మనము తెలియకుండానే వాక్యం మన హృదయం మీద వ్రాయబడుతుంది కనుక మనము కంటతన్నది సంపాదించుకునే వారంగా ఉంటాం. ఇది క్రమశిక్షణతో కూడిన అభ్యాసం. అలాంటి వారే ఎక్కువ కాలం దీని యొక్క వాక్యాన్ని కంటత చేసే అవకాశం ఉంటుంది. రాను దినాల్లో కొన్ని భాగాల్లో దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఇంకా మనం వేరే భాగం దగ్గర వెళ్ళాలి కనుక నేను ముందుకెళ్తూ ఉన్నా. ఎంత వాక్యం చదివినా, ఎంత వాక్యం విన్నా, వాక్యం ఎంతగా రాసుకున్నా, వాక్యం ఎంతగా ధ్యానించినా దేవుడు బయలుపరిచిన వాక్యానికి విధేయత చూపించకపోతే మనల్ని మనమే మోసపరుచుకుంటాం. అది చాలా ప్రాముఖ్యం. చాలామంది జీవితాల్లో అవుట్కమ్ వచ్చేసరికి ఎందుకో అపజయముతోనూ అవమానముతో కూడిన సాక్ష్యాలతోనూ బయటకు వస్తున్నాయంటే వాక్యానికి విధేయత చూపించారు. క్లాసికల్ ప్రజెంటేషన్ ఉంటుంది. నేను బోధకుడిగా ఉండవచ్చు, వినేవారిగా ఉండవచ్చు, లేదా రాసుకునే వ్యక్తిగా నువ్వు ఉండవచ్చు, అయితే ధ్యానించే వ్యక్తిగా నువ్వు ఉండవచ్చు. అయితే జీవితంలో వాక్యానికి విధేయత చూపకపోతే దాని అవుట్కమ్ ఏంటంటే జీరో. అందుకే యాకోబు ఒకటి ఇరవై రెండులో ఒక మాట అంటాడు, వాక్యము వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మూరు మీరు మోసపుచ్చుకునకుండా. వాక్యాన్ని వినేంత వరకు ఉంటే మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నా, జాగ్రత్త. అయితే మోసపుచ్చుకునకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఏం చేయాలి? వాక్య ప్రకారము ప్రవర్తించాలి. అందుకే ఇరవై ఐదులో ఒకటి ఇరవై ఐదు యాకోబులు అంటాడు, ఎవడైనా సరే వాక్యాన్ని విన్న తర్వాత స్వాతంత్రం ఇచ్చే నియమం అంటే దీని యొక్క వాక్యంలో నిలిచి తేరి చూచి నిలకడగా ఎవరైతే ఉంటారో వాడు విని మర్చిపోడు. క్రియ అంటే వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి క్రియలో ధన్యుడవుతాడు. ధన్యుడన్న మాట దగ్గర హ్యాపీ is the person. ఎవరు నిజంగా ఎప్పటికీ సంతోషంగా ఉంటారంటే, నేను ఒక్కటే గమనించాను, పాతికేళ్ళ అనుభవంలో నుంచి చెప్తున్నా, వాక్యాన్ని వినేవాడు, వాక్యాన్ని చదివేవాడు వరకు మాత్రమే కాదు, వాక్యాన్ని గైకొనేవాడు వారే నిజంగా ఆనందంగా ఉంటారు. అందుకే ఈ మాట ప్రకటన గ్రంథము చివరిలో, చివరి పుస్తకము మొదటి అధ్యాయం మూడులోనే అన్నాడు, ఈ ప్రవచన గ్రంథములోని వాక్యములను వినువాడు, చదువువాడు, వాటిని గైకొనువాడు ధన్యుడు. What classical statement it is. కనుక వినడం మాత్రమే కాదు, చదవడం మాత్రమే కాదు, ఈ వాక్య ప్రకారం జీవించడానికి పూనుకుంటే అది నీ ఆనందాన్ని అవధులు లేకుండా ఆనందాన్ని అనుభవిస్తావు. ఎంత గొప్ప భాగ్యం. అందుకే నీవు నేను వాక్యాన్ని క్రియాపూర్వకమైన జీవితానికి అన్వయించుకుందాం. ఎక్కడెక్కడైతే లోపాలు ఉన్నాయో ఆ లోపభూయిష్టమైన జీవితాన్ని దేవుడు చూపించినప్పుడు నిజాయితీగా ఒప్పుకుందాం. అప్పుడు దేవుడు వాక్యం ద్వారా కడిగి శుద్ధీకరించి పరిశుద్ధపరుస్తాడు, నిర్మలమైన మంచి హృదయాన్ని ఇస్తాడు. ప్రార్థన చేసుకుని, ప్రభువా నా హృదయం అనే పలక మీద నీ వాక్యాన్ని రాయ్యా, నీ వాక్య ప్రకారం నేను నడుచుకోవడానికి ఇష్టపడుతున్నాను అన్నప్పుడు దేవుడు నీ హృదయ వాంఛను దేవుడు తీరుస్తాడు. దేవుని వాక్య ప్రకారం అనుసరిస్తున్నప్పుడు ధన్యులు వారు. ధన్యులు అన్న మాట దగ్గర బ్లెస్డ్ are them, ధన్యుడన్న చోట వారే సంతోషంగా ఉంటారు. కనుక వాక్యానికి అవిధేయత చూపించేవారు ఎప్పటికీ సంతోషంగా ఉండరు. నేను చెప్పదలుచుకున్న మాట బాటం లైన్ స్టేట్మెంట్ ముగింపులో. కనుక యవనస్తులారా మీరు బలవంతులు, వాక్యము మీలో నిలుచుచున్నది, మీరు బలవంతులు, మీరు దుష్టుని జయించున్నారు గనక మీకు వ్రాయుచున్నాను. కనుక బలమైన క్రైస్తవ జీవితానికి, దుష్టుని జయించే విజయవంతమైన క్రైస్తవ జీవితానికి ఒకే ఒక ఆధారము మొదటి యోహాను రెండు పద్నాలుగు వెలుగులో దేని యొక్క వాక్యం. ఆ వాక్యము నీలో నాలో నిలిచియున్నట్లుగా ఈ సామాన్యమైన ప్రాముఖ్యమైన మరి మెట్లను అభ్యాసంగా క్రమశిక్షణతో మనం కలిగి ఉన్న వారంగా ఉంటే, ఓ యవనస్తుడా, ఓ యవన సహోదరి, నువ్వు ఎంత బలవంతుడిగా ఉండడం మాత్రమే కాదు, నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. అదే నీ జీవితానికి మనకందరూ తెలుసు కదా, సంతోషమే సగం బలం. అది లోకోక్తి. అయితే దేవునిలో నీవు నేను ఆనందిస్తే సంపూర్ణమైనటువంటి బలం. అలాంటి బలముతో నీవు నేను అలంకరించబడిన వారమై ఈ యాత్రలో దేవుని కొరకు సాగిపోవటానికి దేవుడు నిన్ను నన్ను సిద్ధపరచునుగాక. కనుక.